భారత్ పాక్ మధ్య ఉద్రిక్తల నేపథ్యంలో రాజస్థాన్ రాష్ట్రంలోని జైసల్మర్ జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దు సమీపంలో ఉన్న రణవ్ గ్రామం దేశభక్తి భావంతో నిండిపోయింది ఎండలో మేకలు మెప్పు కొందరు కనిపించగా మరికొందరు పిల్లలు పొలాల్లో కూర్చుని ఉన్నారు భారత వాయుసేన చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి వారు పెద్దగా భయపడకుండా తమ పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నారు అయితే మరోవైపు గ్రామస్తులు సరిహద్దుకు సమీపంగా తమ నివాసాలు ఉండడం వల్ల ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటామని అంటున్నారు अभी युद्ध के यहाँ इस बॉर्डर पे वैसे हालात नहीं अभी। है अभी शांत है माहौल एकदम कोई ऐसी है ही नहीं जैसे गवर्नमेंट अभी सूचना ही दे रही है तो हमारे बॉर्डर के जितने भी गांव हैं पहले भी लड़ाई हुई थी उस समय भी खाली पीछे हम गए थे यहाँ से पंद्रह बीस किलोमीटर रामगढ़ की तरफ तो अभी भी अगर निर्देश गवर्नमेंट ने दिए तो हम गांव खाली कर सकते हैं और सेना के साथ जैसे हमारे ऊँट है कुएं हैं पानी के और भी है हम सहयोग करेंगे कंधे से कंधा मिला करके

అలాగే ఆపరేషన్ సింధుర్ అనంతరం ఉద్రిక్తల నేపథ్యంలో పోలీస్ ఇచ్చిన సెలవులను కూడా రద్దు చేసింది ప్రభుత్వం